Hi friends, welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన హెల్త్ టాపిక్తో మీ ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. ఒకప్పుడు మధుమేహం, షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే షుగర్ ఫ్రీ స్వీట్ల వైపు ఎక్కువగా వెళ్ళేవారు. అయితే ఇప్పుడు ఏ ఆరోగ్య సమస్య లేకున్నా సరే ఫిట్నెస్ కోసం అంటూ వాటిని విపరీతంగా వాడేస్తున్నారు. అయితే వైద్యుల సలహా లేనిదే వాటి వైపు వెళ్ళకూడదు అంటున్నారు పరిశోధకులు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఎరిథ్రిటాల్, సుక్రలోజ్, జిలిటాల్ అనేవి మనం వాడుతున్న షుగర్లెస్ పదార్థాల్లో ఉపయోగించే ప్రధాన రసాయనాలు ఇవే. వీటిని గత ఏడాది ఎరిథ్రిటాల్ వాడకానికి అదేవిధంగా గుండె సమస్యలకు సంబంధం ఉందని శాస్త్రవేత్తలు తేల్చడం జరిగింది. అదే సుక్రలోజ్ అయితే అల్సర్ వంటి ఉదర సమస్యలకు దారితీస్తుందని ఈ ఏడాది ప్రారంభంలోనే శాస్త్రవేత్తలు తేల్చడం జరిగింది. ఇప్పుడు జిలిటాల్ వంతు రావడం జరిగింది. దీన్ని స్వీట్నర్గా ఉపయోగిస్తున్న సుమారు మూడు వేల మూడు వందల మందిని ఈ పరిశోధనకు అమెరికాలోని ఒహియో యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఎంచుకోవడం జరిగింది. ఎప్పటికప్పుడు వాళ్ళ రక్తంలోని జిలిటాల్ శాతాన్ని అంచనా వేస్తూ వీరు రావడం జరిగింది. మూడేళ్ల తర్వాత చూస్తే రక్తంలో మామూలు కన్నా జిలిటాల్ శాతం ఎక్కువగా ఉన్నవారిలో గుండెపోటు ఏర్పడడాన్ని వీరు గమనించడం జరిగింది. అవి రక్తంలోని ప్లేట్లెట్లను గడ్డకట్టేలా చేస్తుండడమే ఇందుకు కారణమని వారు తేల్చారు. కాబట్టి నడి వయసు దాటిన వారిలో స్వీట్నర్ల మోతాదు విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఈ శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఏదైనా మోతాదుకు మించి తీసుకోవడం జరిగితే అది మన ఆరోగ్యానికి ప్రమాదం అని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.